టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ హిట్ చిత్రాల్లో మనసంతా నువ్వే ఒకటి. దివంగత హీరో ఉదయ్ కిరణ్ నటించిన ఈ అందమైన ప్రేమ కథ అప్పట్లో భారీ విజయాన్ని అందుకుంది. ఇప్పటికీ ఈ చిత్రానికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. విఎన్ ఆదిత్య దర్శకత్వం వహించిన ఈ సినిమా రెండు వేల ఒకటిలో విడుదలైంది. బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచిందప్పుడు. ఇందులో ఉదయ్ కిరణ్ సరసన రీమా సేన్ హీరోయిన్గా నటించింది. ఇక ఆర్పి పట్నాయక్ అందించిన మ్యూజిక్ అద్భుతం. ఈ సినిమాకి మరో హైలైట్. ఈ సినిమాలోని సాంగ్స్ అన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఇప్పటికీ ఏదో ఒక చోట వినిపిస్తూనే ఉంటాయి. ఇందులో తూనీగా తూనీగా అనే సాంగ్ మరింత పాపులర్ అయింది. ఈ పాటలో కనిపించిన అమ్మాయి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ సినిమాలో రీమాసేన్ చిన్ననటి పాత్రలో కనిపించింది ఈ చిన్నారి. చాలా బాగా నటించింది. ఈ సినిమా ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. రీమాసేన్ చిన్ననాటి పాత్రలో కనిపించిన ఈ చిన్నారి ఇప్పుడు ఏ విధంగా ఉందో చూద్దాం. ఆ చిన్నారి పేరు suhani kalita. చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో నటించింది చిన్నది. తెలుగు, హిందీ, మలయాళం అలాగే బెంగాలీ సినిమాల్లో కూడా నటించింది సుహాని. అంతేకాదు హీరోయిన్గాను పలు సినిమాలు చేసి ప్రేక్షకులు మెప్పించింది. తెలుగులో కూడా ఆమె నటించింది శ్రీశైలం, స్నేహగీతం ఈ రెండు సినిమాల్లో కూడా హీరోయిన్గా నటించింది. ప్రస్తుతం సినిమాలకు గుడ్ బై చెప్పేసింది ముద్దుగుమ్మ. వివాహం కూడా చేసుకుంది. వివాహం తర్వాత పూర్తిగా సినిమాలకు దూరమైన సుహాని ప్రొఫెషనల్ ట్రావెల్ ఇన్ఫ్లుయెన్సర్గా రాణిస్తోంది. ఈ చిన్నది ఇప్పుడు చాలా అందంగా మారిపోయింది. హీరోయిన్స్ని మించిన అందంతో కవ్విస్తోంది. అనవసరంగా సినిమాలకు గుడ్ బై చెప్పేశారంటున్నారు అభిమానులు కూడా. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది సుహాని. రెగ్యులర్గా తన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో పంచుకుంటోంది. ఇక హీరోయిన్గా ఖచ్చితంగా మీరు ట్రై చేయొచ్చు కదా అంటూ చాలామంది కామెంట్లు కూడా చేస్తున్నారు. తాజాగా ఈ బ్యూటీకి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో హైలైట్ అవుతూ వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలు మీరు కూడా చూడొచ్చు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ హిట్ చిత్రాల్లో మనసంతా నువ్వే ఒకటి. దివంగత హీరో ఉదయ్ కిరణ్ నటించిన ఈ అందమైన ప్రేమ కథ అప్పట్లో భారీ విజయాన్ని అందుకుంది. ఇప్పటికీ ఈ చిత్రానికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. విఎన్ ఆదిత్య దర్శకత్వం వహించిన ఈ సినిమా రెండు వేల ఒకటిలో విడుదలైంది. బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచిందప్పుడు. ఇందులో ఉదయ్ కిరణ్ సరసన రీమా సేన్ హీరోయిన్గా నటించింది. ఇక ఆర్పి పట్నాయక్ అందించిన మ్యూజిక్ అద్భుతం. ఈ సినిమాకి మరో హైలైట్. ఈ సినిమాలోని సాంగ్స్ అన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఇప్పటికీ ఏదో ఒక చోట వినిపిస్తూనే ఉంటాయి. ఇందులో తూనీగా తూనీగా అనే సాంగ్ మరింత పాపులర్ అయింది. ఈ పాటలో కనిపించిన అమ్మాయి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ సినిమాలో రీమాసేన్ చిన్ననటి పాత్రలో కనిపించింది ఈ చిన్నారి. చాలా బాగా నటించింది. ఈ సినిమా ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. రీమాసేన్ చిన్ననాటి పాత్రలో కనిపించిన ఈ చిన్నారి ఇప్పుడు ఏ విధంగా ఉందో చూద్దాం. ఆ చిన్నారి పేరు suhani kalita. చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో నటించింది చిన్నది. తెలుగు, హిందీ, మలయాళం అలాగే బెంగాలీ సినిమాల్లో కూడా నటించింది సుహాని. అంతేకాదు హీరోయిన్గాను పలు సినిమాలు చేసి ప్రేక్షకులు మెప్పించింది. తెలుగులో కూడా ఆమె నటించింది శ్రీశైలం, స్నేహగీతం ఈ రెండు సినిమాల్లో కూడా హీరోయిన్గా నటించింది. ప్రస్తుతం సినిమాలకు గుడ్ బై చెప్పేసింది ముద్దుగుమ్మ. వివాహం కూడా చేసుకుంది. వివాహం తర్వాత పూర్తిగా సినిమాలకు దూరమైన సుహాని ప్రొఫెషనల్ ట్రావెల్ ఇన్ఫ్లుయెన్సర్గా రాణిస్తోంది. ఈ చిన్నది ఇప్పుడు చాలా అందంగా మారిపోయింది. హీరోయిన్స్ని మించిన అందంతో కవ్విస్తోంది. అనవసరంగా సినిమాలకు గుడ్ బై చెప్పేశారంటున్నారు అభిమానులు కూడా. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది సుహాని. రెగ్యులర్గా తన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో పంచుకుంటోంది. ఇక హీరోయిన్గా ఖచ్చితంగా మీరు ట్రై చేయొచ్చు కదా అంటూ చాలామంది కామెంట్లు కూడా చేస్తున్నారు. తాజాగా ఈ బ్యూటీకి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో హైలైట్ అవుతూ వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలు మీరు కూడా చూడొచ్చు.